Hello అండి, hi, welcome to my food friend. ఇప్పుడే వంటలు నేర్చుకునే వాళ్ళకి పప్పుచారు అంటేనే పెద్ద టాస్క్ లాగా అనిపిస్తుంది. అలా ఏమీ ఫీల్ అవ్వకండి. ఈరోజు నేను చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను, అది కూడా వెనకటి పద్ధతిలో. నేను రెగ్యులర్గా చేసే ఈ పప్పుచారు అయితే అన్నం, ఇడ్లీ, దోశల్లోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకుని అందులోకి టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలన్నీ వేయకుండా ఓన్లీ ఒక జీలకర్ర ఆవాల్ని మాత్రమే వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నాలుగైదు పచ్చిమిర్చిలను ఇలా కట్ చేసి వేసుకోండి. వాటితో పాటు కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇలా సాంబార్ ఉల్లిపాయ ఉంటే సాంబార్ ఉల్లిపాయల్ని కానీ, లేదంటే మామూలు ఉల్లిపాయలైనా కొద్దిగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. ఇంకా ఈ విధంగా ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగంత పసుపును కూడా యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. ఏ కూరల్లో అయినా సరే ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా వేగకపోతే కర్రీ అస్సలు బాగుండదు. ఇది ఎంత బాగా వేగితే కర్రీ టేస్ట్ అంతా బాగుంటుందన్నమాట. దీన్ని బాగా వేయించుకున్న తర్వాతనే ఇందులోకి వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్, అలాగే ఆలుగడ్డ, సొరకాయ ముక్కల్ని, బెండకాయ ముక్కల్ని తీసుకున్నాను. వీటన్నింటిని కూడా ఒకసారి కలిపేసుకొని ముక్కల్ని ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికిస్తే సరిపోతుందండి. దానికోసం ఫస్ట్ అయితే మనం ముక్కలు వేయగానే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే తొందరగా ముక్కలు ఉడికిపోతాయన్నమాట. ఉప్పు వేసి కలిపి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉడికించుకుంటే సరిపోతుంది. మనం తర్వాత చారు యాడ్ చేసిన తర్వాత ముక్కలు హండ్రెడ్ పర్సెంట్ ఉడికిపోతాయి కాబట్టి ఇలా ముక్కలన్నీ కొద్దిసేపు మగ్గిన తర్వాత మాత్రమే టమాటోస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ముక్కలతో పాటు వేసేస్తే టమాటోస్ సాఫ్ట్గా ఉడికిపోతాయి. అలాగే టమాటో పులుపుకి ముక్కలు కూడా సరిగా ఉడకమన్నమాట. ఇలా టమాటోస్ వేసిన తర్వాత ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి కారం ఇంకేమైనా మసాలాలు యాడ్ చేసుకుంటే ఇదే స్టేజ్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ముక్కలతో పాటు అవి కూడా ఉడుకుతాయి కాబట్టి టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు కారాన్ని, అలాగే వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ నుంచి తీసిన చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకొని రసం తీసుకుంటే సరిపోతుందండి. చింతపండు వాటర్ అనేది మనం సాంబార్ చిక్కదనాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు సాంబార్ కొద్దిగా టిఫిన్స్లోకి, ఇడ్లీలోకి తింటాను అనుకుంటే పల్చగా కావాలంటే కొద్దిగా ఎక్కువ వాటర్ని వేసుకోండి. అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఈ పులుపుకి ఆ స్వీట్ అనేది టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది. అలాగే ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాంబార్ పౌడర్ని, అలాగే చిటికెడు జీలకర్ర మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మరిగేటప్పుడు మాత్రమే యాడ్ చేసుకోవాలి అవన్నీ కూడా. ఇలా ఒకసారి మరిగిన తర్వాత చింతపండు రసం అంతా కూడా ఇందులోకి పప్పును యాడ్ చేసుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్న పప్పును వేసుకోండి. అరకప్పు పప్పును ఉడికించి వేసుకుంటున్నానండి. దీనికోసం మూడు నుంచి నాలుగు కప్పుల వరకు వాటర్ని వేసుకోవచ్చు. ఇలా పప్పు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి చారు బాగా మరిగేంత వరకు ఉంచేసి చివరగా కొత్తిమీరని, అలాగే పుదీనా ఉంటే పుదీనాను కూడా చల్లుకొని దించేసుకుంటే సరిపోతుందండి. మీరు కావాలి అని అనుకుంటే చారు ఇలా మరగడానికంటే ముందే ఒక టీ స్పూన్ వరకు శనగపిండిని వాటర్లో కలిపి కూడా వేసుకోవచ్చు. చారు చిక్కగా బాగుంటుంది అలా కూడా. మరి sambar Recipe మీరు కూడా ఇంట్లో ట్రై చేసి నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.